కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
రాజకీయాల్లో షాడో అనే పదం చాలా పవర్ఫుల్. పైకి కనిపించదు కానీ ఆ నీడ చేసే పనులు చాలానే ఉంటాయి. అందుకే ఆ పదం అంటే ఆ సీనియర్ నేత చిరాకు పడుతూ ఉంటారు. గతంలో ప్రత్యర్థులు ఆ పని చేస్తే చీల్చి చెండాడేవారు. అలాంటి నాయకుడికి ఇప్పుడు అదే ఇబ్బంది వెంటాడుతోందట. షాడో అనే పదమే నచ్చని ఆయన వెనకాల మరో షాడో నాయకుడు తయారవడం మింగుడు పడటం లేదట. ఇంతకీ ఎవరా షాడో నేత, ఏంటా కదా?
విజయనగరంలో షాడో పాలిటిక్స్, ఎక్కువైన తెర వెనుక రాజకీయాలు, గజపతి వెనుక వ్యవహారాన్ని నడిపిస్తోందెవరు? చోటానేత తీరుపై క్యాడర్ కోపంగా ఉందా? విజయనగరం జిల్లాలోనే కాదు, అమరావతి నుంచి ఢిల్లీ దాకా రాజకీయంగా పరిచయం అక్కర్లేని పేరు అశోక్ గజపతిరాజు. నాలుగున్నర దశాబ్దాల రాజకీయ జీవితంలో మచ్చలేని నేతగా పేరు సంపాదించుకున్న ఆయన విలువలు, విశ్వసనీయతకే పెద్దపీట వేశారు. అందుకేనేమో జిల్లాలో ఎవరు పొలిటికల్ ఎంట్రీ ఇచ్చినా ఆయనే రోల్ మోడలవుతారు. రెండు వేల పద్నాలుగులో కేంద్ర విమానయాన శాఖ మంత్రిగా, అంతకుముందు ఉమ్మడి ఏపీ మంత్రిగా పనిచేసిన ఆయన ఇప్పుడు ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉన్నారు. సాధారణంగా అశోక్ లాంటి పెద్ద పెద్ద లీడర్లకు షాడోలమంటూ లోలోపల వ్యవహారాలు చక్కబెట్టే నేతలు జిల్లాలో చాలామందే ఉంటారు. కానీ వాటన్నింటికీ అతీతంగా రాజకీయం చేసిన అశోక్ గతంలో కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు జిల్లా రాజకీయాలను చక్కబెట్టే ఒక నాయకుణ్ణి షాడో లీడర్గా విమర్శించేవారు. షాడో అవతారమెత్తి అధికారం చెలాయించడం ఏమిటి అంటూ బహిరంగంగానే విమర్శలు ఎక్కుపెట్టేవారు. అంటే ఈ లెక్కన ఆయనకి షాడో అనే పదమే నచ్చదు అని అర్థం చేసుకోవచ్చు. కానీ ప్రస్తుతం ఆయన పేరిటే ఒక షాడో నేత హల్చల్ చేస్తూ ఉండడం జిల్లా రాజకీయాల్లో ఆసక్తి రేపుతోంది. గత నాలుగు దశాబ్దాలుగా ఈ జిల్లాలో అశోక్ గజపతి నివాసమే అధికార టీడీపీ పార్టీ కార్యాలయంగా ఉంది. అశోక్ బంగ్లా నుంచి పార్టీ కార్యకలాపాలన్నీ నడుస్తుంటాయి. చంద్రబాబుతో పాటు ఏ నాయకుడు జిల్లాకొచ్చినా ఇక్కడకు రావాల్సిందే. అలాంటి అశోక్ బంగ్లాను ఓ చోటా నాయకుడు అడ్వాంటేజ్గా తీసుకున్నాడు. పార్టీ కార్యాలయంలో అశోక్కి షాడో లీడర్గా హల్చల్ చేస్తున్నాడు. అశోక్ గజపతితో పాటు ఆయన కుమార్తె విజయనగరం ఎమ్మెల్యే అదితి గజపతిరాజులకు అన్నీ తానే అన్నట్టుగా కలరింగిస్తున్నాడట. ఆ చోటా షాడో వ్యవహారమే ఇప్పుడు జిల్లా పార్టీతో పాటు లోకల్ పాలిటిక్స్ లోనూ చర్చనీయాంశంగా మారింది. పరిస్థితి ఎలా ఉందంటే గజపతిరాజుల్ని కలవాలంటే ముందుగా షాడో లీడర్ని ప్రసన్నం చేసుకోవాలట. ఈయన అనుమతిస్తేనే పెద్దాయననైనా ఎమ్మెల్యే అదితినైనా కలవచ్చు, లేదంటే లేదు.
నాలుగేళ్ల క్రితం జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల ద్వారా పొలిటికల్ ఎంట్రీ ఇచ్చిన ఈ చోటా లీడర్ తన తెలివితేటలతో తక్కువ సమయంలోనే పార్టీ మీద గ్రిప్పు సాధించేశాడు. ఇప్పుడు వన్ మ్యాన్ షో చేస్తున్నాడు. ఈ షాడో నేతది కూడా క్షత్రియ సామాజిక వర్గం కావడం, గజపతిరాజుల ఇంటి పేరుతో పోలి ఉండడం బాగా కలిసొచ్చిందట. జిల్లా రాష్ట్ర రాజకీయాల్లోనూ అశోక్ గజపతి కుటుంబ సభ్యుడిగానే ఈయన సుపరిచితం. అందుకే చాలా ఈజీగా జిల్లా పార్టీ కార్యాలయ కార్యదర్శి అయిపోయారు. బంగ్లా మనిషి అనే గౌరవంతో రాష్ట్ర పార్టీ, జిల్లా పార్టీ పెద్దలు మరింత విలువనివ్వడం మొదలుపెట్టారు. పెద్దాయన మనిషిగా ఇతగాడితోనే అందరూ టచ్లో ఉంటున్నారట. పార్టీ పెద్దలకు ఈ షాడో ఒక్క మాట చెబితే చాలు, అది అశోక్ చెప్పినట్టుగానే భావించి చకచకా పనులు చేసేస్తున్నారట. ఈయన బాధపడితే పెద్దాయన్ని బాధపెట్టినట్టే, ఈయన హ్యాపీ అయితే పెద్దాయన హ్యాపీని అన్నట్టుగా మారిపోయింది పరిస్థితి. ఈ షాడో లీడర్ విషయంలో అశోక్ గజపతిని అడగలేక క్రాస్ చెక్ చేసుకునే ధైర్యం కూడా చేయలేకపోతున్నారట పార్టీ నేతలు. అయితే పార్టీ వ్యవహారాల వరకు ఓకే, ప్రభుత్వ వ్యవహారాల్లోనూ విపరీతంగా ఇన్వాల్వ్ అయిపోతున్నారట ఈ షాడో నాయకుడు. మున్సిపల్ కార్పొరేషన్ మొదలు తహసీల్దార్ ఆఫీస్, పోలీస్ స్టేషన్, ఎంపీడీఓ సహా ఎవరైనా ఆయన చెప్పింది చెప్పినట్టు విని తీరాల్సిందేనట. తన అనుమతి తీసుకున్న తరువాత మాత్రమే ఏ కీలక ఫైలైనా ముందుకు కదలాలని ఆదేశాలిచ్చేవారట. వాటిని గజపతి రాజుల వారిచ్చిన ఆదేశాలుగానే భావించి అంతా అదే పాటిస్తున్నారట. ఇటీవల ఈ షాడో లీడర్ పుట్టినరోజు సందర్భంగా జరిగిన హడావిడి చూస్తేనే అందరికీ విషయం అర్థమైపోయింది. ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రుల భుజాల మీద చేతులేసుకుని తిరుగుతూ తన స్థాయి ఇది అని చెప్పుకునే ప్రయత్నం జోరుగా చేస్తున్న ఈ షాడో పెద్దాయనికి చెడ్డ పేరు తీసుకొస్తున్నారని తెలుగు తమ్ముళ్లు ఆందోళన చెందుతున్నారట. అసలు షాడో అంటేనే గిట్టని గజపతులు ఈ నీడనేత విషయంలో ఎలాంటి చర్యలు తీసుకుంటారో చూడాలిక.